హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమ్మ ప్రవీణ్. మనకైతే ఒక 2 డేస్ ట్రిప్ అయితే రావడం జరిగింది. అంటే మన గల్లీ వాళ్ళే అన్నమాట. వీళ్ళని భద్రాచలం, పర్ణశాల అట్లా ఒక 4-5 ప్లేసులు చూపించుకొని లాస్ట్కి రామప్ప చూసుకొని రావాలన్నమాట. యాక్చువల్గా మనం ప్యాసింజర్ని తీసుకెళ్ళకూడదు, కాకపోతే మన గల్లీ వాళ్ళే కాబట్టి, మన వాళ్ళే కాబట్టి సరే వస్తాలే అని చెప్పాను. మొత్తం 500 కిలోమీటర్స్ వస్తుంది. ఇప్పుడు ఇంటి దగ్గరనైతే స్టార్ట్ అవుతున్నాము. దగ్గర దగ్గరగా 3-4 కుటుంబాలు అన్నమాట. వీళ్ళనైతే నాకు ముందుకు ఇచ్చేశారు. వీళ్ళు చెప్పే మాటలు అయితే జర్నీలో భలే అనిపించాయి. మంచి మంచి వాళ్ళ బాల్య జ్ఞాపకాలు కూడా నాతో పంచుకున్నారు. ఓకే, నాకు కూడా మంచి టైంపాస్ అయినట్టు అయింది డ్రైవింగ్లో. ఫ్యూయల్ దగ్గరికి అయితే వచ్చేసాను. మన బండిలో ఆల్మోస్ట్ 2 పాయింట్లు ఉన్నాయి అప్పటికే. అంటే ఒక 15 లీటర్లు 16 లీటర్లు అప్పటికే ఉంటాయి. మన బండిలో మొత్తం 50 లీటర్స్ పడుతుంది కాబట్టి నేను అంతే అనుకున్నా, 4035లో పడుతుందేమో అని అనుకున్నాను. అప్పటికి 37కి వచ్చేసరికి ఫుల్ అయిపోయింది. 37, 30 రూపీస్ వరకు అయితే కొట్టించుకొని ఇక బయలుదేరడం అయితే స్టార్ట్ చేశాను. అయితే దీంట్లో ఏంటంటే 3 కుటుంబాలు అన్నారు. కాకపోతే కొంచెం మొత్తం 12 మెంబర్స్, 30 మెంబర్స్, 50 మెంబర్స్ బిలోనే అవుతారన్నారు. కాకపోతే మొత్తం ఓవరాల్గా 23-25 మెంబర్స్ అయ్యారు. కాకపోతే అంత మన వాళ్ళే కాబట్టి సరే వెళ్దామన్నాను. మొత్తానికైతే జర్నీ స్టార్ట్ చేసి భద్రాచలం వైపు అయితే పరుగులు తీస్తున్నాము. వచ్చేసాము మేము 2కి 2:30కి అట్లా బయలుదేరాము. 5:30, 6 వరకు వచ్చేసాము అనమాట. ఇది భద్రాచలం ఎంట్రన్స్, ఇది ఇల్లందు అన్నమాట. మహబూబాద్ గుండా వెళ్ళాము. ఇది ఇల్లందుకు వచ్చేసరికి ఒక చిన్న వీడియో క్లిప్ పెడదామని చెప్పేసి ఇల్లందు కూడా వీడియో తీశాను. ఇల్లందు దాటిన తర్వాత లారీలు ఎక్కువ వస్తుంటాయి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళామన్నమాట. ఇక మొత్తానికి భద్రాచలం దగ్గరికి అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ 5:30 to 6 అవుతుంది. మంచి ఫ్లో అయితే వెళ్తుంది. ఈ బ్రిడ్జి కూడా చాలా పెద్దగా ఉంటుందండి. ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటరు దగ్గర దగ్గరలో 1 కిలోమీటర్ అట్లా వస్తుంది. నేను వీడియో స్టార్టింగ్లో స్టార్ట్ చేశాను, అది ఎండింగ్కి వచ్చేసరికి ఒక నిమిషంన్నర పట్టిందండి. అంటే ఎంత పొడుగుంది చూడండి. వాటర్ కూడా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చాలా చాలా ఫ్లో పోతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం పబ్లిక్ టాక్ నేను విన్నాను, పర్ణశాల మొత్తం మునిగిపోయింది, ఇది కూడా మెట్లు మొత్తం మునిగిపోయి పై వరకు వచ్చాయని అన్నారు. కానీ అంత లేదండి, ఫ్లో అయితే అంత రాలేదంట. నేను ఇక్కడ కనుక్కున్నాను నార్మల్గా. జస్ట్ ఇప్పుడు మనకు కనబడుతున్న ఫ్లోకి ఇంకొంచెం ఒక 5 మీటర్స్ పై వరకే వచ్చాయంట. నేను అక్కడ నార్మల్గా ఎంక్వైరీ చేశాను, ఇక్కడ ఎక్కడి వరకు వచ్చాయి వాటర్ అని చెప్పేసి.
చూడండి, మనం ఇంత జర్నీ చేస్తున్నా కూడా ఇంకా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అయితే ఇంకా దాటట్లేదు. ఆల్మోస్ట్ 1.5 మినిట్ వచ్చిందండి. మొత్తం తీయాలనే తీశాను, ఆ లెంత్ కోసం కాదు. బ్రిడ్జి ఎంత పొడుగు వస్తుంది, ఎంతసేపు వెళ్తున్నాం మనం అని చెప్పేసి అది తీసాను అన్నమాట. ఓకే, ఫ్లైఓవర్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అన్నమాట. కావాలని తీస్తున్నానండి, లెంత్ చేయడానికి కాదు. ఓకే, ఎండ్ అయిపోయింది. భద్రాచలం సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయాం. రాముల వారి గుడి దగ్గరికి వచ్చేసాం. ఇక వాళ్ళైతే బండి దిగుతున్నారు, నేను పక్కన పార్క్ చేసేసి ఇక మన పని మనం వీడియో ఆన్ చేశాను. ఆల్మోస్ట్ 6:30 అట్లా అవుతుంది. ఫస్ట్ అయితే గోదావరి దగ్గరికి వెళ్దాము, గోదావరి చూసేసి అందులో స్నానం చేసేసి వచ్చేసి దర్శనం చేసుకుందామని అన్నారు. సరే మీ ఇష్టం వెళ్ళండి, వస్తాను నేను కూడా వస్తానని చెప్పేసి ఆ గోదావరి ఒడ్డుకైతే వెళ్ళాను. ఇది చూడండి, వాటర్ పంపింగ్ అనమాట. చాలా పెద్ద పెద్ద మోటార్స్ ఉన్నాయి. అంటే గోదావరి వాటర్ని పంపింగ్ చేస్తుంది, ఇక్కడ ఫిల్టర్ చేయదంట. జస్ట్ పంపింగ్ చేసేసి సిటీలో ఫిల్టరైజ్డ్ వేరే మిషన్స్ వేరే ఉంటాయంట, అక్కడికి పంపింగ్ చేస్తే అక్కడ ఫిల్టర్ అయిపోయి మొత్తం చూడండి ఎంత పెద్ద పెద్ద పైపులు ఉన్నాయో. ఆ ఫిల్టరైజ్ చేసేసి సిటీకి సప్లై చేస్తుందంట. అంటే గోదావరి వాటరు సిటీ వాళ్ళు యూజ్ చేస్తారనమాట. నార్మల్గా సిటీ మొత్తం మన హైదరాబాద్లో మంజీరా వాటర్ ఎలా యూజ్ అవుతాయో ఈ గోదావరి వాటర్ కూడా భద్రాచలం చుట్టుపక్కల వారికి, భద్రాచలం వారికి చాలా యూజ్ అవుతున్నాయి అన్నమాట. గోదావరి కూడా తీస్తాను చూడండి. అది చూడండి అంతే ఉంది ఫ్లో. నేను విన్నది ఏంటంటే ఒక 4-5 డేస్ బ్యాక్ బాగా వచ్చింది, మొత్తం మెట్ల దగ్గరకు వచ్చాయి, కట్ట పైకి వచ్చాయి అది ఇది అని అన్నారు. కానీ అంత రాలేదంట, జస్ట్ దానికి ఒక 5 మీటర్స్ ఎక్కువ వచ్చాయంట అంతే. ఇదే కరెక్ట్ అండి. ఇట్లా వాళ్ళు వీళ్ళు చెప్పేది ఫేక్ న్యూస్లో అయితే నమ్మకండి, జస్ట్ అంతే ఒక 5 మీటర్స్ ఎక్కువ వచ్చాయంట అంతే. ఇప్పుడు గోదావరిని దగ్గర నుంచి అయితే చూపిస్తా, కొంచెం దగ్గరికి వెళ్తాను నేను. నార్మల్గా దిగుతున్నా. గోదావరి ఒడ్డున కూడా సీతారాముల విగ్రహాలు, లక్ష్మణుడి విగ్రహాలు పెట్టి వాళ్ళ దీపారాధన చేస్తూ పూజిస్తున్నారు. నాకైతే బాగా అనిపించింది. ఇక దర్శనానికి అయితే వెళ్ళాము. ఆల్మోస్ట్ లైట్ డిమ్ అయిపోయింది. ఇక ఇది ఎంట్రన్స్ అనమాట. కానీ లోపలికి ఫోన్లు కానీ బ్యాగులు కానీ అవి అలౌ లేదండి. అక్కడ కౌంటర్ ఉంది, ఆ కౌంటర్లో ఇచ్చేసి వెళ్ళిపోవడమే. ఒక మెట్లు అన్నమాట పైకి అట్లా వెళ్ళాలి. ఇక ఫోన్లు లోపల తీసుకుపోవడం లేదు కాబట్టి నేను బయట నుంచి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మీకు అట్లా వీడియో తీసి చూపించాను. మొత్తానికి నెక్స్ట్ ట్రిప్, నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి పర్ణశాల అన్నమాట. అంటే నైట్ అక్కడే షెల్టరు, అక్కడే పడుకున్న, రూమ్ తీసుకొని పడుకొని ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము పర్ణశాలకి.
భద్రాచలం నుంచి పర్ణశాలకైతే రోడ్డు ఏం బాగాలేదండి, మొత్తం ఖరాబ్ అయిపోయింది. అది చూడండి, నాకైతే చాలా చిరాకేసింది. సరే ఎలాగో వెళ్ళాలి కదా అని చెప్పేసి వెళ్తున్నాము. మొత్తానికి పర్ణశాలకైతే ఎంటర్ అవుతున్నా. అంటే 36 కిలోమీటర్లు వచ్చిందండి భద్రాచలం నుంచి 36 కిలోమీటర్లు వచ్చింది. ఆల్మోస్ట్ ఒక 20 కిలోమీటర్స్ బాగుండొచ్చండి. 15 కిలోమీటర్స్ అంతా గుంతలు గుంతలు పడింది. పర్ణశాల కమాన్ అన్నమాట అది. మొత్తానికి లోపలికైతే ఎంటర్ అయిపోయాం. పొద్దున్నే వచ్చామండి, ఎర్లీ మార్నింగ్ 6:30 కల్లా మేము అక్కడ ఉన్నాము. మేమే అనుకుంటా ఫస్ట్ దర్శనం చేసుకుంది. సేమ్ ఇందాక భద్రాచలంలో చెప్పాను కదా పంపింగ్ అని, సేమ్ ఇక్కడ కూడా ఉందండి. పర్ణశాలలో కూడా పంపింగ్ మిషన్ ఉంది, అదేనండి. అందులోకి వెళ్ళి వాటర్ తీసేసుకొని పంప్ చేస్తుందంట, ఫిల్టరైజ్ దగ్గరికి పంప్ చేస్తుందంట. అక్కడ ఫిల్టర్ చేసుకొని మళ్ళీ సేమ్ చుట్టుపక్కల వాళ్ళు యూజ్ చేసుకోవడానికి వాడతారంట వాటరు. సో వాళ్ళకి గోదావరి దగ్గర ఉంది కాబట్టి ఆ వాటర్ని ఎలా యూజ్ చేసుకోవాలో అలా యూజ్ చేసుకుంటున్నారు. ఆల్మోస్ట్ మన దగ్గర కూడా గుంతలు అవి ఇవి పెట్టేసుకు మనం బాగానే యూజ్ చేసుకుంటున్నాం. లోపల చూపిస్తాను చూడండి పర్ణశాలలో. అంటే రావణాసురుడు సీతమ్మను ఎత్తుకెళ్ళింది, లక్ష్మణుడు శూర్పణఖ కళ్ళు చెవు సారీ ముక్కు చెవులు కోసాడు కదా అది. అది చూడండి లక్ష్మణుడు ఆయనే, ఆమె సీతమ్మ. ఇటు సైడ్ చూడండి, అటు రావణాసురుడు వచ్చాడు, సీతమ్మ భిక్షాటన అంటూ వస్తాడు కదా అది. ప్రతి విగ్రహం ఉందండి అక్కడ. ఏంటంటే మనకు ఓల్డ్ మెమరీస్ గుర్తు చేసేలా, అంటే నార్మల్గా సారీ అండి, రామాయణ చరిత్రను గుర్తు చేసే విధంగా ప్రతి ఒక్క విగ్రహం, ప్రతి ఒక్క బొమ్మ అక్కడ మనకు కనిపిస్తుంది. ఆ పాక, ఆ సీతమ్మ తల్లి, రాముల వారు, లక్ష్మణుడు, రావణాసురుడు, శూర్పణఖ, ప్రతిదీ విగ్రహం ఉందండి. అంటే మనం రామాయణం చదివితే అందులో ఎలా ఉంటుంది ఆ విధంగానే ఉందన్నమాట. సరే, అక్కడి నుంచి నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి వాజేడుకి వెళ్దాం అనుకున్నాము. ఇక వాజేడుకి అయితే బయలుదేరాము. ఇక్కడికి వెళ్ళి అయితే వాజేడు ఒక 85 to 90 kilometres వస్తుంది కావచ్చండి. కానీ లారీలు చూడండి, ఉన్న దగ్గర మాత్రం ఒక 3-4 కిలోమీటర్లు వరుసగా ఉన్నాయండి. అంటే ఏంటంటే ఇవి ఎందుకనంటే అంతకుముందే ఇసుక డంపులు తీసుకొచ్చి రోడ్డు పక్కన పోసుకున్నారండి. ఎందుకంటే వర్షాకాలం ఇబ్బంది అవుతుంది కదా, వర్షాకాలం ఇసుకకు గోదావరిలోకి వెళ్ళి తీసుకురావడం ఇబ్బంది, ఆ ఫ్లో ఉంటుంది కాబట్టి ముందే ఇటు రోడ్డు సైడ్ పోయించుకొని పోసేసుకొని తర్వాత ఇప్పుడు వర్షాకాలంలో హైదరాబాద్కి అటు ఇటు లారీలలో లోడ్ చేసుకొని పంపిస్తారన్నమాట. అక్కడ టోకెన్ తీసుకొని ఆ లారీ సీరియల్లో వెళ్ళాలంట. ఉన్న దగ్గర మాత్రం 3-4 కిలోమీటర్ లైన్లో ఉన్నాయి లారీలు. అగో చూడండి, అక్కడ కనిపిస్తున్నాయి కదా ఇసుక.
అవేనండి. చాలా పెద్ద పెద్దగా పోసారండి. అంత హైట్ ఎలా వేసారో అర్థం కాలేదు. అంత తాటి చెట్టు ఎత్తున్నాయి ఒక్కొక్క ఇసుక దిప్ప. కానీ రోడ్డు అయితే చాలా దరిద్రంగా ఉందండి. ఒకవేళ పర్ణశాల నుండి వాజేడుకు వెళ్ళాలంటే అది ఒకటే రూట్ ఉంది. ఎందుకంటే గోదావరి పైన ఫ్లైఓవర్ లేదండి. ఎక్కడుంది ఉంటే ఇక్కడ ఉంది, భద్రాచలంలో ఉంది, మళ్ళీ ఏటూరునాగారంలో ఉంది. ఇక వేరే ఆప్షన్ లేదండి. వెళ్ళాలనుకుంటే ఇదే రూట్లో వెళ్ళాలి. గూగుల్ మ్యాప్లో కూడా నాకు మైనస్ చూపించింది, అంటే మ్యాప్లో మైనస్ పాయింట్ చూపించింది. కాకపోతే వెళ్తుందా అని చెప్పేసి నేను అక్కడ అడిగితే వెళ్ళొచ్చు వెళ్ళండి అని చెప్పారు. ఇక మొత్తానికైతే తిప్పలు పడుకుంటూ అటు ఇటు చేసుకుంటూ వాజేడుకి వచ్చేసాము. వాజేడుకు బండి పార్క్ చేసి లోపలికైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇక నేను కూడా వాళ్ళతో పాటు నేను కూడా వాటర్ ఫ్లో చూస్తా అని చెప్పేసి బొగత వాటర్ ఫాల్స్ అండి. వాజేడు అని అంటే బొగత వాటర్ ఫాల్స్కి వెళ్ళామన్నమాట. చూడండి ఎంత బాగుందంటే వాటర్ ఎంత నీట్గా అనిపిస్తున్నాయి. స్విమ్మింగ్ పూల్లో ఉంటాయి చూడండి, మనం మంచి మంచి రిసార్ట్లలో చూస్తాము స్విమ్మింగ్ పూల్లలో, అంత బాగున్నాయి వాటర్. మంచి మస్తు నీట్గా అనిపించింది వాటర్ అయితే. మళ్ళీ ఫ్లో కూడా ఎక్కువ ఉంది. అయితే నిన్నటి వరకు కూడా రానియలేదంట అండి. అంటే ఫ్లో ఎక్కువ వచ్చిందని చెప్పేసి ఈ పర్యాటకులను ఎవరిని అలో చేయలేదంట. ఈరోజు మార్నింగే అలో చేస్తున్నాము అని చెప్పారు. ఈచ్ వన్ వచ్చేసి 30 రూపీస్ తీసుకున్నారు. ఒక్కరికి 30 రూపాయల లోపల ఎంట్రన్స్. వెహికల్ ఛార్జ్ ఏమో వెహికల్ పార్కింగ్ 50 రూపీస్ తీసుకున్నారు. మేము ఆల్మోస్ట్ 25 మెంబర్స్ ఉన్నాము. అయినా పర్లేదు చూడాలని చెప్పేసి లోపలికైతే వెళ్ళాము. చూడండి నాకైతే బాహుబలి బాహుబలి కనిపించింది. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి ఇక్కడికి తీసుకొస్తే, చాలా బాగా అనిపిస్తుంది. మన పాల నురగలాగా పడుతుంది చూడండి. వీళ్ళంతా మా పబ్లికేనండి. అస్సలు చూడండి చిన్నగా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇందులో కొంతమంది చూసారంట, కొంతమంది చూడలేదు. ఇదేంటంటే ఇక్కడికి చిన్నగా వర్షం పడుతున్నప్పుడు రావాలండి. అందుకని చాలా వర్షం అంటే పెద్ద వర్షం కొడుతున్నప్పుడు పర్మిషన్ ఉండదండి లోపలికి. వీళ్ళు మా గ్యాంగ్ అండి, నేను తీసుకొచ్చిన గ్యాంగ్ వీళ్ళే అందరూ. ఒక క్లిప్ తీద్దామని చెప్పేసి అందరినీ నిల్చోబెట్టాను. మస్తు వచ్చింది. వాజేడు అయిపోయింది. నెక్స్ట్ ఎక్కడికంటే యాక్చువల్గా మల్లూరు మంగపేట వెళ్దామని ఉండే, కాబట్టి టైం సరిపోదని చెప్పేసి మేడారం వెళ్దామని అన్నారు. సరే వెళ్దామని చెప్పేసి బ్రిడ్జ్ పైకి అయితే వచ్చాను. చెప్పాను కదండి, అక్కడ భద్రాచలం బ్రిడ్జి ప్లస్ ఇక్కడ ఏటూరునాగారం, ఇవి రెండే ఉన్నాయండి 100 కిలోమీటర్ల పరిధిలో. 100 కిలోమీటర్లు గోదావరి పక్క నుండే వెళ్ళాము. ఎక్కడ నుండి? భద్రాచలం నుంచి పర్ణశాల మీదకెళ్ళి వెంకటాపూర్, ములుగు వెంకటాపూర్ నుండి అట్లా తిరిగేసి తిరిగేసి వాజేడుకి వచ్చాను. వాజేడు నుంచి మళ్ళీ గోదావరి దాటాలంటే ఏటూరు నాగారం నుండి మాత్రమే దాటగలుగుతామండి. ఎక్కడా బ్రిడ్జ్ లేదు. సో మనకు వేరే ఆప్షన్ కూడా లేదు, వేరే రూట్ లేదు. ఆ గుంతలు పడిన రోడ్డు అయినా పర్లేదు, ఎలాంటి రోడ్డు అయినా పర్లేదు, అలానే వెళ్ళాలన్నమాట. కాకపోతే హెవీ వెహికల్స్ అయితే వెళ్ళవు. ఎందుకంటే వెంకటాపూర్కు ఒక 20 కిలోమీటర్ల ముందు పెద్ద కాలువలాగా వచ్చింది. జస్ట్ మా బండి నాదే పెద్ద బండి, అంటే నార్మల్గా బడా చూస్తాండి అశోక్ లేలాండ్, జస్ట్ ఆ టైర్లు పట్టే అంత మందమే ఉన్నాయి. ఆడి వరకే అనమాట కాలువ. హెవీ వెహికల్స్, లారీ, బస్ లాంటివి అయితే వెళ్ళవు. ఇంకా వేరే ఇంకా హెవీ బస్సులు అయితే వెళ్ళవండి. మనం కొంచెం చూసుకొని వెళ్ళండి. మొత్తానికి ఇది కూడా మొత్తం ఎండింగ్ వరకు తీద్దామని చెప్పేసి బ్రిడ్జ్ అయితే పట్టుకున్నాను. బ్రిడ్జ్ పై వీడియో అయితే పట్టుకున్నాను. చిన్నగా వర్షం అయితే స్టార్ట్ అయింది ఇప్పుడిప్పుడే. దానికి తాడువాయి ఎంటర్ అయిపోయామండి. తాడువాయి అది చూడండి ఎట్లా కనిపించే కమాను సమ్మక్క సారలమ్మ తల్లి కమాన్ అన్నమాట. లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడికి వెళ్ళి ఒక 13 కిలోమీటర్స్ వస్తుందండి మేడారం, అంతే 13 వస్తుంది. మంచి పచ్చదనంతో కూడిన ప్లేస్ అండి. అటు సైడ్ రోడ్లకి మన రోడ్లకి చాలా తేడా ఉందండి. మా రోడ్లు అయితే చాలా బాగున్నాయి. తనకి జంపన్న వాగు దగ్గరికి వచ్చాము. జంపన్న వాగు ఏంటంటే తక్కువ వస్తుందండి నీళ్ళు, వర్షాకాలం కదా ఎక్కువ వస్తాయి అనుకున్నాను. కాకపోతే ఇది ఏంటంటే లక్నవరం చెరువు మత్తడి పడితే కానీ లేకపోతే తూము తీస్తే కానీ ఇది నిండుగా వస్తాయంట, అందుకే తక్కువ వస్తున్నాయి. జంపన్న వాగులో స్నానం చేసి మొత్తానికి దర్శనం చేసుకోవడానికి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి అదే టెంపుల్ ఎంట్రన్స్. అంటే ఇక్కడ గుడి లాంటిది ఏమి ఉండదండి. సమ్మక్క సారలమ్మ తల్లులు అంటే జస్ట్ గద్దెలు ఉంటాయి అన్నమాట. చూడండి ఇప్పుడు మనం చూస్తున్నది సమ్మక్క తల్లి గద్దె. జస్ట్ అలానే ఉంటుంది, విగ్రహం లాంటిది, అది విగ్రహం లాంటి కానీ లేకపోతే ఇట్లా గుడిలాగా కానీ గోపురం లాగా కానీ ఏమి ఉండదండి. జస్ట్ అలా గద్దే ఉంటుంది, కట్టే ఉంటుంది. అదే మన సమ్మక్క తల్లి అన్నమాట. కొంచెం కొంచెం దూరంలో సారవ్వ తల్లి ఉంటుంది, సారక్క తల్లి ఉంటుంది. అవి చూపిస్తాను చూడండి, సారక్క తల్లి అన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఏం విగ్రహాలు గిట్లా ఏమి ఉండవు. సేమ్ సమ్మక్క తల్లి ఎలా ఉంటుందో సారక్క తల్లి కూడా అలానే ఉంటుందన్నమాట. అంటే పర్టికులర్గా ఈ దేవత ఇలా ఉంటుంది ఇలా ఉంటుందని ఏమి ఉండదు. ఇతను గోవిందరాజుల గద్దె అంటే గోవిందరాజు అన్నమాట.
తర్వాత రామప్పకు వచ్చేసాము, కానీ అది 6 వరకే క్లోజ్ అంట. సరే వెళ్ళాము, మార్నింగ్ వరకు వెయిట్ చేద్దామా అని చెప్పేసి ఒక మాట అనుకున్నాము. కొద్దిసేపు పడుకొని చూసేసరికి
అయితే రామప్ప దగ్గరికి వచ్చేసరికి ఆల్రెడీ 8, 8:30 అయిందనమాట. సరే పడుకొనైనా మార్నింగ్ 6కే తీస్తారంట, దర్శనం చేసుకొని రామప్ప చెరువు చూసి వెళ్దామని అనుకున్నాము. కాకపోతే 11:30 వరకు బాగా దోమలు కుట్టాయండి. అందులోనే ఒకరు వెళ్దాము ఒకరు ఉందాము అని అన్నారు. కొంచెం డిస్కషన్ అయింది. సరే మొత్తానికైతే వెళ్ళిపోదాం రండి, చిన్నపిల్లలు ఉన్నారు, దోమలు కుడితే తర్వాత ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అది ఇది అని అనుకున్నారు. మొత్తానికి బండి స్టార్ట్ చేశాను. అయితే యాక్చువల్గా వాళ్ళ టూర్ ఏంటంటే ఫస్ట్ భద్రాచలం వెళ్ళి పర్ణశాలకు పోయి, యాక్చువల్గా వాజేడు లేదు లిస్ట్లో, మల్లూరు మంగపేటకి వెళ్ళి మేడారంకి వెళ్ళి లక్నవరంకి వెళ్ళి రామప్పకి వెళ్ళి ఇంటికి వద్దామని అనుకున్నారు. అయితే ఇవన్నీ మనకు దారిలోనే.
జస్ట్ ఒక మల్లూరు మంగపేట ఒకటి కొంచెం డిస్టెన్స్ వస్తుంది. అంటే ఒక 15 కిలోమీటర్స్ 20 మీటర్స్ ఏటూరునాగారం నుంచి మనం వచ్చే రూట్లో కాకుండా లోపలికి వెళ్ళాలి. అంతమందం వాజేడు తీసుకెళ్ళాలన్నమాట. అన్ని టెంపుల్స్ అవుతున్నాయి, కొంచెం వాటర్ ఫాల్స్ బాగా వస్తుంది కదా, అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి ఇటు వెళ్ళే ప్లేస్ అటు తీసుకెళ్ళాను. తర్వాత మేడారంలోనే 6:30 అట్లా అయిపోయింది, ఇక కుదరలేదు. సరే లక్నవరం ఎలాగో ఇప్పుడు ఆ బ్రిడ్జ్ పైకి సరే వంతెన ఉంటుంది లక్నవరం చెరువు పైన, అక్కడికి పోనివ్వరు అని చెప్పేసి రామప్ప కన్నా వెళ్దాం, బయట నుంచి అయినా చూసి వెళ్ళొచ్చు అని అనుకుంటే అక్కడ కూడా క్లోజ్ చేశారు. కనీసం లైట్లు కూడా వేయలేదు, మొత్తం క్లోజ్ అయిపోయింది అనమాట. సో కాసేపు చూద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇంటికి వచ్చేసరికి 11:30కి బయలుదేరాము. 12:45, 1 వరకు ఇంటి దగ్గరికి వచ్చేసాం అనమాట. అందులో కొంతమంది కొంచెం ఫీల్ అయ్యారు అనమాట. అంటే నార్మల్గా చూసి వస్తే బాగుండు కదా అన్న విధానంగా అట్లా అయిపోయారు. దానికి ఎవరు ఏం చేయలేము. Thank you అండి.